Hi friends, welcome to Aruna moral stories. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక అడవిలో ఒక గాడిద గడ్డి మేస్తూ చాలా చక్కగా జీవిస్తుంది. ఒకరోజు ఆ గాడిద అడవిలో నడుస్తూ ఉండగా దానికి ఒక పులి చెట్టు కింద ఏ చీకు చింత లేకుండా నిద్రిస్తూ కనిపించింది. అలా నిద్రపోతున్న పులిని లేపి ఆ గాడిద ఇలా అని అడిగింది.
ఓయ్ పులన్న, ఏంటి నిద్రపోతున్నావు? నేను రోజు ఈ చెట్టు వైపు వస్తున్నా, రోజు నువ్వు పడుకోనే కనిపిస్తున్నావు. మరీ ఇంత సోమరితనం పనికిరాదు
అని గాడిద అంది. గాడిద మాటలకు పులికి చాలా కోపం వచ్చింది.
ఏంటే గాడిదా, ముందు నీ హద్దుల్లో నువ్వుండు. నువ్వు నాకు చెప్పే అంతటి దానివా? అయినా నిద్రపోతున్న నన్ను నీకు పని పాట లేక నన్ను లేపావా ఏంటి?
పులి అలా అనడంతో గాడిద
అయ్యో, అదేమీ లేదన్నా, నాకొక సందేహం వచ్చింది. నాకొచ్చిన సందేహాన్ని ఒక కుందేలును అడిగాను. ఆ కుందేలు నాకు తప్పుడు సమాధానం చెప్పింది. నువ్వైనా నాకు సరైన సమాధానం చెప్తావేమోనని వచ్చాను.
అవునా, నీకొచ్చిన సందేహం ఏమిటి?
అని పులి అడగడంతో
నేను రోజు తింటున్న గడ్డి ఏ రంగులో ఉంటుంది అన్న సందేహం వచ్చింది. అప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. పులన్న, మీరైనా నాకు సరైన సమాధానం చెప్తారేమోనని ఆశిస్తున్నాను.
అప్పుడు పులి
రోజు అదే గడ్డి తింటున్నావు, అయినా గాని ఆ గడ్డి ఏ రంగులో ఉంటుందో తెలియదా నీకు?
అని పులి అంది.
అయ్యో పులన్న, గడ్డి ఏ రంగులో ఉంటుందో నాకు తెలుసు. ఒకరోజు ఇదే సందేహం కప్పకి వచ్చింది. కప్ప ఒక బాతుని అడిగింది. అటుగా వెళ్తున్న నన్ను కూడా అడిగింది. బాతు చెప్పిన సమాధానం నేను చెప్పిన సమాధానం వేరుగా ఉన్నాయి. ఇదే సందేహం నాలుగు రోజుల నుంచి నన్ను కూర్చోనివ్వడం లేదు, నుంచోనివ్వడం లేదు. మీరైనా సరైన సమాధానం ఇస్తారేమోనని మీ దగ్గరికి వచ్చాను.
హా, సర్లే, గడ్డి పచ్చ రంగులో ఉంటుంది
అని పులి సమాధానం ఇచ్చింది. అప్పుడు పులి మాటలకు గాడిద
అయ్యో పులన్న, నువ్వు కూడా తప్పే చెప్తున్నావు. నాకు తెలిసి గడ్డి బ్లూ రంగులో ఉంటుంది. మీరు మాకంటే పెద్దవారు, మీకు కూడా ఈ విషయం తెలియదా
అని పకాపకా నవ్వింది గాడిద. గాడిద నవ్వడంతో పులికి చాలా కోపం వచ్చింది.
ఏంటి, నాకు తెలియకపోవడం ఏమిటి? నీకే తెలియదు, గడ్డి పచ్చ రంగులోనే ఉంటుంది, అది నువ్వు తెలుసుకోవాలి గాడిదా.
అవి రెండు అలా గొడవాడుకోవడం మొదలుపెట్టాయి. దాంతో పులి ఇలా అంది.
సరే, నువ్వు నా మాట వినడం లేదు కదా, ఇప్పుడు మన రాజైన సింహం గారి దగ్గరికి వెళ్దాం. ఆయనే చెప్తారు కదా గడ్డి ఏ రంగులో ఉందో.
అలా అవి రెండు కలిసి సింహం దగ్గరికి బయలుదేరాయి. మధ్యలో గాడిద మళ్ళీ ఇలా అంది.
చూడు పులన్న, ఇప్పుడే నిజం ఒప్పుకో. నువ్వు గొడవ చేసిన విషయం సింహం రాజు గారికి చెప్తాను. అప్పుడు ఆయన నీకు పనిష్మెంట్ ఇస్తారు.
అలా అనడంతో గాడిద పులికి చాలా కోపం వచ్చింది. సరే పద అంది.
అలా అవి రెండు సింహం రాజుగారి దగ్గరికి వచ్చాయి. రెండింటిని చూసిన సింహం
ఏంటి మీ ఇద్దరు నా దగ్గరికి వచ్చారు? ఏదైనా సమస్య?
అని అడిగింది సింహం.
మీ ఇద్దరు ఎందుకు వచ్చారో నాకు త్వరగా చెప్పండి, నాకు వేటకి సమయం అవుతుంది
అని మళ్ళీ అంది సింహం. సింహం అలా అనడంతో గాడిద జరిగిన విషయం మొత్తం చెప్పింది.
ఓహో, ఈ సందేహం కోసం మీ ఇద్దరు నన్ను వెతుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చారన్నమాట.
అవును సింహం రాజా అని గాడిద వినయంగా అంది. అప్పుడు సింహం గాడిదతో,
నీకు ఏ సందేహం వచ్చింది? గడ్డి ఏ రంగులో ఉంటుందనే కదా. గడ్డి నువ్వు ఏ రంగులో ఉందనుకుంటున్నావో అదే రంగులో ఉంది
అని అంది సింహం. సింహం అలా మాట్లాడేసరికి పులి ఒక్కసారిగా అవాక్కయింది.
అయ్యో సింహం రాజా, గడ్డి పచ్చ రంగులో కదా ఉండేది, మీరు కూడా అలాగే మాట్లాడతారేంటి
అని సింహాన్ని ప్రశ్నించింది పులి. పులి మాటలకు సింహానికి చాలా కోపం వచ్చింది.
ఒసే మూర్ఖపు పులి, నాకే ఎదురు ప్రశ్న వేస్తావా
అని గాండ్రించింది సింహం. అప్పుడు గాడిద,
చూసారా సింహం రాజా, పులన్న తను అనుకున్నదే నిజమని అనుకుంటున్నాడు.
గాడిద అలా అనడంతో సింహం,
సరే గాడిద, తను చేసిన తప్పేంటో తనకు తెలియచేసి పంపిస్తాను. కానీ
ఇక నువ్వు వెళ్ళు అని గాడిదను సింహం పంపించి వేసింది. గాడిద అలా వెళ్ళగానే పులి సింహంతో ఇలా అంది.
అయ్యో మహారాజా, నాది పొరపాటైతే నన్ను క్షమించండి
అని వేడుకుంది పులి. అలా అనడంతో సింహం పులితో,
చూడు పులి, ఎదుటివారు వితండవాదం చేస్తున్నప్పుడు మనం వారినే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఏమి చెప్పినా వాళ్ళు వినరు కనుక.
సింహం మాటలను అర్థం చేసుకుంది పులి.
ఎప్పుడైనా అర్థమైంది కదా, ఎదుటివారు ఎలా ఉంటారో వారిని బట్టే మనం కూడా ఉండాలి.
అలా సింహంతో మాట్లాడి వెళ్తూ ఉండగా మళ్ళీ దారిలో గాడిద ఎదురైంది. పులన్నా, ఇప్పుడైనా నీకు బుద్ధొచ్చిందా అని అనడంతో పులి నవ్వి ఊరుకుంది.